కోల్కతా వైద్యురాలి హత్య కేసు ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పై లై డిటెక్టర్ పరీక్ష జరిగింది. తాను చూసేసరికి వైద్యురాలు మరణించిందని అతను చెప్పినట్టు సమాచారం. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో వైద్యురాలిపై అత్యాచారం హత్య కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్పై లై డిటెక్టర్ పరీక్ష పాలిగ్రాఫ్ టెస్ట్ జరిగింది. ఇందులో పలు కీలక విషయాలు బయటపడ్డాయి. తాను సెమినార్ హాల్కి చేరుకునేసరికి బాధితురాలు చనిపోయిందని ప్రధాన నిందితుడు పేర్కొన్నట్లు తెలుస్తోంది. కోల్కతా వైద్యురాలి అత్యాచారం హత్య కేసులో తాను నిర్దోషని సంజయ్ రాయ్ కోర్టులో చెప్పిన కొన్ని రోజులకే అతనికి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు అధికారులు. లై డిటెక్టర్ పరీక్షలో అనేక తప్పుడు, నమ్మశక్యం కాని సమాధానాలు వెల్లడైనట్లు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ టైమ్స్ ఆఫ్ ఇండియా ఓ కథనం ప్రచురించింది. లై డిటెక్టర్ పరీక్ష సమయంలో సంజయ్ రాయ్ ఆందోళనకు గురైనట్లు రిపోర్టు తెలిపింది. పాలిగ్రాఫ్ టెస్ట్ సమయంలో సిబిఐ అధికారులు అనేక ఆధారాలను చూపించి ప్రశ్నించగా తాను వేరే చోట ఉన్నట్టు సంజయ్ రాయ్ జవాబు ఇచ్చినట్టు సమాచారం. తాను చూసేసరికి అప్పటికే బాధితురాలు మృతి చెందిందని భయంతో అక్కడి నుంచి పారిపోయినట్లు లై డిటెక్టర్ పరీక్ష సమయంలో సంజయ్ రాయ్ తెలిపాడు. నేరం తర్వాత సంజయ్ రాయ్ అత్యాచారం హత్య చేసినట్లు అంగీకరించారని కోల్కతా పోలీసులు తెలిపారు. కానీ తనను ఇరికించారని, తాను నిర్దోషినని పేర్కొంటూ నిందితుడు యూటర్న్ తీసుకున్నాడు. అత్యాచారం హత్య గురించి తనకు ఏమీ తెలియదని సంజయ్ రాయ్ కొన్ని రోజుల క్రితం జైలు గార్డులకు చెప్పాడు. గత శుక్రవారం సీల్దాలోని అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు ముందు కూడా ఇదే తరహా వాదనలు వినిపించారు.